అందరికీ స్వాగతం. ఈరోజు మనం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కొంచెం లోతుగా చూద్దాం.
ఈ ప్రభుత్వ ఆర్థిక లెక్కలు కొన్నిసార్లు కొంచెం చిక్కుగా అనిపిస్తాయి. కానీ దీన్ని మన ఇంటి బడ్జెట్లాగా చూస్తే, అంటే ఎంత వస్తోంది, ఎంత పోతోంది, అప్పులెలా ఉన్నాయి, ఇలా చూస్తే తేలిగ్గా అర్థమవుతుంది.
మొదటి అంశంతో మొదలు పెడదామా? ఆర్థిక లోటు నిష్పత్తి అంటారు కదా, fiscal deficit to GSDP ratio.
రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే GSDP అనుకుందాం సింపుల్గా. రాష్ట్ర మొత్తం ఆదాయం దానితో పోలిస్తే ప్రభుత్వ ఖర్చులు ఎంత ఎక్కువగా ఉన్నాయి.
అంటే మన సంపాదన కంటే ఖర్చెక్కువైతే వచ్చే లోటు లాంటిదా?
మీ సంపాదన 1,00,000 అనుకోండి, ఖర్చు 1,05,120 అయితే ఆ 5,120 మీ లోటు. అలాగే రాష్ట్రానికి కూడా.
ఈ నిష్పత్తి ఇంతకుముందు 4.08% ఉండేదట. కానీ ఇప్పుడు 5.12%కి పెరిగింది. అంటే ప్రభుత్వం ఎక్కువ అప్పు చేయాల్సొస్తుంది.
అంటే రాష్ట్ర ఆదాయం పెరుగుతున్నా ఖర్చులు ఇంకా వేగంగా పెరుగుతున్నాయని అర్థం. చిన్న పెరుగుదలన అనిపించినా దీర్ఘకాలంలో వడ్డీలకే ఎక్కువ డబ్బు పోయే ప్రమాదముంది. అభివృద్ధికి తక్కువ మిగులుతుంది.
అంటే ఇది మొత్తం ఖర్చుల గురించి. మరి రోజువారీ ఖర్చులు? అంటే జీతాలు, పెన్షన్లు, వాటి మాటేమిటి?
దానికి వేరే సూచిక ఉంది. అదే రెవెన్యూ లోటు, revenue deficit to GSDP ratio అంటాం. ఇది ప్రభుత్వ రోజువారీ ఆదాయం అంటే పన్నులు వగైరా వీటికి మరియు రోజువారీ ఖర్చులకి అంటే జీతాలు, పెన్షన్లు, ఆఫీసుల నిర్వహణ వీటికి మధ్య ఉండే తేడా.
ఇక్కడ కూడా పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగానే ఉందా? గణాంకాలు చూస్తే గతంలో ఇది GSDPలో 2.65% ఉంటే ఇప్పుడు 3.61% అయ్యింది. రోజు గడవడానికి కూడా అప్పు చేయాల్సొస్తోందా?
రోజువారీ పనులకు కూడా సొంత ఆదాయం సరిపోవట్లేదని జీతాలు, పెన్షన్ల లాంటి వాటికోసం అప్పు చేయడమంటే ఆ అప్పు భవిష్యత్తులో మనకు ఆదాయం తెచ్చిపెట్టదు కదా. దీనివల్ల ఆర్థిక వ్యవస్థపై దీర్ఘకాలంలో ఒత్తిడి పెరుగుతుంది.
ఇన్ని లోటులు, అప్పులు అంటున్నాం కదా, మరి రాష్ట్రం మీద మొత్తం ఎంత అప్పుంది? రాష్ట్ర ఆదాయంతో పోలిస్తే అది ఎంత పెద్ద భారం?
దాన్ని ప్రభుత్వ రుణభారం లేదా government debt to GSDP percentage అంటారు. రాష్ట్రం మీదున్న మొత్తం అప్పు దాని వార్షిక ఆదాయం అంటే GSDPలో ఎంత శాతం ఉందో ఇది తెలియజేస్తుంది.
ప్రస్తుత లెక్కల ప్రకారం ఉదాహరణకి ఈ నిష్పత్తి 35.64% అనుకుంటే దాని అర్థం రాష్ట్రం సంపాదించే ప్రతి 100 రూపాయలకు సుమారు 36 రూపాయలు అప్పుగా ఉందని అనుకోవచ్చా?
గణనీయమైన భారమే. ఎందుకంటే ఈ నిష్పత్తి పెరిగే కొద్దీ బడ్జెట్లో ఎక్కువ డబ్బు వడ్డీలకే పోతోంది.
అప్పుడు విద్య, వైద్యం, రోడ్లు లాంటి వాటికి నిధులు తగ్గుతాయి.
అభివృద్ధి పనులకు కేటాయింపులు చేయడం కష్టమవుతుంది.
కానీ కొందరు అంటారు కదా, అభివృద్ధి కావాలంటే అప్పు చెయ్యక తప్పదని. రోడ్లు వేయాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా అప్పు అవసరమే కదా?
ఆస్తులు సృష్టించడానికి అంటే రోడ్లు, భవనాలు, ప్రాజెక్టులు లాంటి వాటికోసం చేసే అప్పు మంచిదే. దాన్ని మూలధన వ్యయం అంటాం. అది భవిష్యత్తులో ఆదాయాన్ని పెంచడానికి సహాయపడుతుంది. కానీ మొత్తం అప్పు ఎంత ఉంది, ఇంకా తీసుకున్న అప్పును దేనికి వాడుతున్నారు అనేది ముఖ్యం.
తీసుకున్న అప్పులో ఎంత శాతం ఇలాంటి ఆస్తుల కోసం, అంటే మూలధన వ్యయం కోసం వాడుతున్నారనేది కూడా చూడాలా.
Borrowings used for capital expenditure percentage. తీసుకున్న అప్పులో ఎంత భాగం ఉత్పాదక ఆస్తుల మీద పెడుతున్నారు, ఎంత భాగం రోజువారీ ఖర్చులకో పాత అప్పుల వడ్డీలకో పోతోంది అనేది.
ఒకవేళ అప్పు ఎక్కువగా రోజువారీ ఖర్చులకే వెళ్తే?
అప్పుడది భవిష్యత్తు ఆర్థిక వృద్ధికి పెద్దగా ఉపయోగపడదు. ప్రస్తుత గణాంకాలు కొంచెం అటువైపే మొగ్గు చూపుతున్నట్లు అనిపిస్తోంది. అంటే అప్పులో ఎక్కువ భాగం రెవెన్యూ ఖర్చుల వైపు వెళ్తోంది, మూలధన వ్యయానికి కేటాయింపులు తగ్గుతున్నట్లు కనిపిస్తోంది.
అంటే భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టడం కంటే ప్రస్తుతానికి బండి నడపడానికే అప్పులు ఎక్కువవుతున్నాయని.
ఆర్థిక లోటు పెరగడం, రెవెన్యూ లోటు కూడా పెరగడం, మొత్తం రుణభారం ఎక్కువగా ఉండటం, ఇంకా తీసుకున్న అప్పులు ఎక్కువగా మూలధన వ్యయానికి కాకుండా ఇతర ఖర్చులకు వెళ్లడం.
ఇవన్నీ కలిపి చూస్తే రాష్ట్ర ఆర్థిక ఆరోగ్యం, మరి దీని దీర్ఘకాలిక ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
భవిష్యత్తు అభివృద్ధికి, ఆదాయాన్ని పెంచే మార్గాలకు వెళ్లాల్సిన డబ్బు ప్రస్తుత అవసరాలకు, మరీ ముఖ్యంగా పెరిగిపోతున్న వడ్డీలకే సరిపోతుంటే, ఇక దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వం, నిజమైన వృద్ధి ఎలా సాధ్యమవుతుంది?